Giving a good reach. Bigg Boss తర్వాత మంచి వస్తుంది reach. So as I already told, ఇది నాకు స్క్రిప్ట్ చెప్పినప్పుడు one of the key roles అని నాకు అర్థమైంది స్క్రిప్ట్ విన్న తర్వాత. అండ్ బేసిక్గా నేను స్టోరీస్కి like true incidents and women ఇష్యూస్కి తొందరగా కనెక్ట్ అవుతాను కాబట్టి స్క్రిప్ట్ కనెక్ట్ అయినాను. అండ్ the second thing, నాకు నా రోల్ ఏంటి అనేసి చూసాను. So one of the key roles. So even though నేను I don't prefer like glamorous roles and all, so I do prefer నా చుట్టూ కథ తిరగాలి, డెఫినెట్ గా నాకు సబ్జెక్ట్ ఉండాలి అని చూసుకుంటా నేను. That's how I pick this role. Of course editing లో నాకు ఎడిటర్ గురించి అందుకే మాట్లాడలే నేను, జస్ట్ కిడింగ్. యా, ఎడిటింగ్ లో బాగా కట్ చేసినట్టున్నారు నన్ను, <laughs> కానీ that's right. Yeah, so one of the key roles, like కథకి పునాది పోసేది నేనే, ఎండ్ చేసేది నేనే అన్నట్టు. So why not? And performance oriented నాకు చాలా ఇష్టం. So you can see, as I already told you, నాకు ముందు సినిమాల్లో కూడా పెద్ద స్క్రీన్ స్పేస్ లేకపోయినా కొంచెం స్పేస్ ఉన్నా పీపుల్ are remembering మీ, గుర్తు పెట్టేసుకుంటున్నారు. కొంచెం ఒక ఫ్యూ సెకండ్స్ వచ్చేసినా సరే కనెక్ట్ అవుతున్నా నేను. So that's kind of nuances that those are connecting audience కైనా సరే, డైరెక్టర్స్ are producers కి అయినా సరే, నేను అదే గుర్తు పెట్టుకుంటున్నాను నన్ను తొందరగా. So that performance is taking me forward. So first movie విన్నప్పుడు చెప్పినా కదా, మన డైరెక్టర్ గారి గురించి అయితే మస్తు డౌట్లు ఉండే. అండ్ <laughs> సినిమా అంతా పక్కన పెడితే, అన్ని పక్కన పెడితే,
చెప్పారు. లాస్ట్ ప్రెస్ మీట్‌లో కూడా చెప్పారు. సోనియా గారు ఇన్‌స్టాగ్రామ్ చూసి నన్నే కిల్లరా అనుకున్న ఒపీనియన్ కూడా చెప్పారు అని.
yeah, so and also I worked with RGV గారు. So like experiences ఎట్లుంటాయి, RGV గారి సినిమాలు చూసే ఉన్నాను నేను.
yes.
సో ఈయన ఇంకా సైకోటిక్ గా చెప్తాడు ఏంది అని అనుకున్నాను నేను సినిమా ఫస్ట్ చెప్పినప్పుడు స్క్రిప్ట్. అండ్ చూడడానికి కూడా అట్లే ఉన్నాడు. That's when I asked you.
అంటే RGV గారి కంటే ఒక స్టెప్ ఎక్కువ ఉన్నారా? లేదంటే తక్కువ ఉన్నారా? అంటే ఆ జోనర్‌లో.
ఇప్పుడు trending version.
<chuckles> New version of RGV.
Yeah, of course.
Yes.
So I have to say, ఎందుకంటే ఫోర్క్లతో ట్రై చేయలేదు కదా ఎప్పుడు. Yeah, and yeah, you can see like trailer లో కూడా చూస్తే అసలు నాకే ఇలా నేను మొహం తిప్పేసుకుంటున్నా, అంత భయం పుట్టించేలాగా ఎడిటింగ్ కూడా that was very good.
కొత్త ఎలిమెంట్ చూపించారు.
అసలు ఆ ఫోర్క్లతోని చెంచాలతో చంపాలని ఎట్లొచ్చిందో ఆయనకి ఐడియా నాకు అర్థం కాలేదు. And so that's when I asked him to update few other pictures also Instagram లో కొంచెం మాకు చూసేటోళ్ళకి అని. He started updating then. So I look at the comfort working while working, ఎందుకంటే సినిమా అంతా బయటికి రావడం it takes time, but first మన డైలీ లైఫ్ అయితే ఈజీ ఉండాలి కదా. సో ఇట్లాంటి సైకోలతో నేను పని చేయగలుగుతున్నా లేదా అని చెప్పేసి చెక్ చేసుకున్నా. Then once I went into the shoot area, చాలా సాఫ్ట్. That's when direct గా నేను షూట్ ప్లేస్ నే కలిసినాను సార్, డైరెక్టర్ ని కానీ ప్రొడ్యూసర్ సార్ ని కానీ అక్కడే నా వర్కింగ్ ఏరియాలోనే కలిసినాను. That's when I thought like I can work. And Prabhakar గారు నాకు ఆపోజిట్ లో స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకుంది. So that's great opportunity for me to work with such kind of actors, experienced actors.
Yes.
ఎప్పుడైనా మనం యాక్టింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మన ఎదురు కానీ మన స్క్రీన్ స్పేస్ ఎవరితో share my first movie was Kathanayakudu actually. So Vidya Balan గారితోని బాలకృష్ణ గారితోని స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకున్నాను. That gives lot of confidence and motivation, learning చాలా ఉంటది. So that's where I'm first డేనే నాకు సూపర్ ఎక్సైటెడ్ ఉండే. అండ్ then first shot లోనే ఓకే చెప్పేసరికి ఏంద్రా బాబు అసలు నేను చేసిందా చేయలేదా అన్నట్టుండే. So I was self doubt ఉంటది. బట్ అందరిని అడిగిన ADs were also very supportive. Uday Shivan అని ఉంటాడు AD, and the other people ADs were also like super super madam అని అంటున్నా. ఓకే ఫైన్ నిజమా అని రియలైజ్ చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది నాకు.
అండ్ ఎవరైనా గాని సోనియాతో ట్రావెల్ చేసిన వాళ్ళు చాలా అంటే ఫ్రెండ్స్ ఎక్కువ అవుతారు అని మేము కూడా చూసాము. సో అలాగా ఈ సినిమాలో మీకు ఎక్కువ కనెక్ట్ అయిన పర్సన్ ఎవరు?
యా, డెఫినెట్ గా డైరెక్టర్ గారు అండ్ ఏడి ఉదయ్ శివన్ అని చెప్పినాను కదా. So that's one of the persons. And Santosh, actor Santosh గారు. So although we didn't share screen space, but నేను చెప్పిన మ్యాడ్ చూసినప్పుడు నేను అనుకున్నా ఈ అబ్బాయి ఎందుకు హీరోలాగా కాలేదు, ఇంకా ఎందుకు రాలేదా అని అనుకున్నా. ఈ లోపే ఈ సినిమాలో చూసేసరికి, because like next door heroes are less today. Either super heroes ఉంటున్నారు, like who comes from already families నుంచి ఆర్ ఉంటున్నారు.
Yes, sir.
So next door hero, upcoming hero అంటే he is one kind of a person. So ఈయన కొంచెం కనెక్ట్ అయినాడు. అండ్ ప్రొడ్యూసర్ గారు for his that attitude towards helping and towards, అంటే సక్సెస్ అవుతుందా హిట్ అవుతుందా అనేది సెకండరీ, ఫస్ట్ నేను ఆపర్చునిటీ ఇస్తా అనే మెంటాలిటీతో వచ్చినారు కదా. So he will stay in this ground for more time అని అనుకుంటున్నా నేను. ఎందుకంటే cinema is also business, no?
Yes.
So ఒక్కసారి పైసలు వస్తేనే నెక్స్ట్ టైం పెట్టబుద్ధి అవుతుంది ఎవరికైనా. కానీ ఈయనకి మాత్రం హెల్ప్ చేయాలి, కొత్త వాళ్ళని తీసుకురావాలి అనే ఆ ఇంటెన్షన్ ఉంది కదా, అది that will give an opportunity and చాలా మందికి లైఫ్ ఇస్తుంది రేపటి నాడు.
Yes.
So and yeah, hopefully I would like to see more movies from you sir. And అందరు బాగుండాలి, నేను కూడా బాగుండాలి కదా, ఎక్కువ సినిమాలు చేయాలి, నన్ను కూడా పెట్టుకోవాలి మీరు సినిమాలో.
All the best.
Yeah.
And hero.